Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీరు హనుమంతుని గురించి మీకు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకోబోతున్నారు. వీడియోలోకి వెళ్తే నంబర్ 1, మీకు తెలుసా హనుమంతుడికి కొడుకున్నాడని? హనుమంతుడు లంకను కాల్చినప్పుడు తన తోకను సీలో చల్లారుస్తాడు. అప్పుడు తన స్వేదం అంటే చెమట ఓ చాప మింగేస్తుంది. అప్పుడు ఆ చాపకి మకధ్వజుడు అనే కొడుకు పుడతాడు. తనే హనుమంతుడు కొడుకు. ఇంకా కొన్ని కథల్లో హనుమంతుడికి మకధ్వజుడికి యుద్ధం జరుగుతుంది. ఆ స్టోరీ కోసం పార్ట్ 1 కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నంబర్ 2, మీకు తెలుసా హనుమంతుడి కాళ్ళని ఎందుకు ముట్టుకోకూడదు? అసలు ఏం జరిగిందంటే హనుమంతుడు ఈ సృష్టిలో ప్రతి మహిళను తన తల్లిగా అనుకుంటాడు. సో ఓ తల్లి కొడుకు కాళ్ళని ముట్టుకోకూడదు కాబట్టి హనుమంతుడి కాళ్ళను కూడా ముట్టుకోకూడదు. నంబర్ 3, మీకు తెలుసా హనుమంతుడికి పెళ్లి జరిగిందని? అవును, మీరన్నది కరెక్టే. అసలు ఏం జరిగిందంటే హనుమంతుడి గురువైన సూర్యుడు తన జ్ఞానాన్ని ఇవ్వాలంటే తన కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అలా హనుమంతుడు సువర్చలాదేవిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళయ్యాక సువర్చలాదేవి తపస్సుకు వెళ్ళిపోయింది. పెళ్ళైనా కూడా హనుమంతుడిని అస్ఖలిత బ్రహ్మచారి అని అంటారు. హనుమంతుడు సువర్చలాదేవి ఆలయాల్లో ఒకటైన తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అట్లే కామెంట్ చేసేయండి జై బజరంగి అని.